మాదిగలను మోసం చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని, అదేవిధంగా బీఆర్ఎస్ కూడా మోసం చేసిందని ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు manda krishna madiga అన్నారు. చేవెళ్ల పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మద్దతుగా వికారాబాద్ జిల్లా కేంద్రంలో manda krishna madiga మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఎంతగానో ఉందని అన్నారు. ఎస్సీ వర్గీకరణకు బీజేపీ ప్రభుత్వం సానుకూలంగా ఉందని, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడితేనే వర్గీకరణ సాధ్యమవుతుందని చెప్పారు. మాదిగలను అక్కున చేర్చుకున్న ఏకైక పార్టీ బీజేపీ అన్నారు.
ఎస్సీ వర్గీకరణ లక్ష్యాన్ని చేర్చడం కోసం, ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధనకు మార్గం సుగమం చేయడం కోసం ముందుకొచ్చింది బీజేపీ, ముఖ్యంగా దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోదీ గారు. మరి మూడు దశాబ్దాల మాదిగల ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధన వారి స్వప్నం, వారి స్వప్నం నెరవేర్చే దిశగా గౌరవ ప్రధానమంత్రి గారు ముందుకొచ్చారు. కనుక నవంబర్ పదకొండవ తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడు సందర్భంగా హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన మాదిగల విశ్వరూప మహాసభకు వచ్చి మాదిగల ఆవేదనను కల్లారా చూశారు. మాదిగల చిరకాల స్వప్నమైన వర్గీకరణను అమలు చేయడానికి ప్రధానమంత్రి సిద్ధపడుతున్న నేపథ్యంలో గౌరవ ప్రధానమంత్రి గారికి అండగా ఉండాల్సిన బాధ్యత, ఆయనకు మరింత శక్తినివ్వాల్సిన బాధ్యత, మూడవసారి దేశ ప్రధానమంత్రిగా దేశ ప్రజలందరూ చూడాల్సిన బాధ్యత, అందుకు బీజేపీకి ప్రతి ఒక్కరూ ఓటేయాల్సిన బాధ్యత ఉన్నదని గుర్తెరిగి ఎమ్మార్పీఎస్.